అయ్యా, నీ పేరేం పేరయ్యా?
శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు గారు, మరి ఎక్కడికి, ఎందుకు వచ్చారు?
దేవుడు బాప్తిసం తీసుకున్నాం.
బాప్తిసం.
ఆయన మార్గంలో నడుస్తాం.
ఆయన మార్గంలో నడుస్తావు. ఆయన మార్గంలో నడిస్తే నీకేమొస్తుంది?
నిత్య జీవం వస్తుంది.
నిత్య జీవం వస్తుంది. మరి నిత్య జీవం రావాలంటే పాపాలు పోవాలి.
పోతాయి.
ఎట్లా పోతాయి?
ఆయన సేవలో, ఆయన బాప్తిసం నుంచి మొత్తం పోతాయి.
ఆయన నమ్మితేనే పోతాయి. నమ్మితేనే పోతాయి. ఆ మాట నీకు నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది.
శ్రీనివాసరావు గారు నేర్పినారా? మంచిది. ప్రభునందు ప్రియమైనటువంటి వార్లారా, శ్రీనివాసరావు అనేటువంటి సహోదరుడిచ్చిన సాక్ష్యమును బట్టి, సంఘం ఇచ్చిన సాక్ష్యమును బట్టి, ఈ దినము ఆదివారము ఏప్రిల్ మాసము 21వ తేదీ ఉదయమున విజయ్ కుమార్ అనేటువంటి నేను శ్రీనివాసరావు అనేటువంటి ఈ యొక్క సహోదరునికి తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్క నామమున బాప్తిసం ఇచ్చుచున్నాను.
తెరవబడెను నా మనోనేత్రము, తెరవబడెను నా మనోనేత్రము. యేసు నన్ను ముట్టినందున, యేసు నన్ను ముట్టినందున సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనశక్యమైన సంతోషం.
చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమ, జాలి, దయ, కనికరములు కలిగిన మా గొప్ప తండ్రి, ప్రభా, శ్రీనుని ప్రేమించి, ప్రభా, ఈ కార్యక్రమాన్ని ప్రభా మీరు చక్కగా జరిగిస్తున్నందుకై వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మనుషుల ఎదుట, దేవుని ఎదుట, లోకం ఎదుట ప్రభా, ఓ దేవా, చక్కగా నడవటానికి ఒక మార్గాన్ని ఏర్పరిచావు నాయన. ఆ మార్గంలో ఇక నుంచి ప్రభా నూతన వ్యక్తిగా, ఓ ప్రభా, పాపానికి దూరంగా, వాక్యానికి దగ్గరగా హృదయాన్ని ఉంచుకొని ప్రభా నడవటానికి కూడా కృప చూపించండి. ఆత్మీయంగా బలపరచండి. చక్కగా ప్రభా మీరే నీ చేతులతో ప్రభా మీరే నడిపించుకోవలసిందిగా ప్రార్థిస్తూ ఈ బిడ్డను నీ చేతులకు అప్పగించుకుంటూ మా ప్రభువును మా రక్షకుడైన యేసు ప్రభువును పేరట అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్.